శాసనసభ్యులుగా అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిస్తే ఈరోజు ఆయన జన్మదినాన్ని కావలి నియోజకవర్గం అంతా కూడా గ్రామ గ్రామాన అలాగనే నగరంలో ఎక్కడ చూసినా కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలపాలని, ఫ్లెక్సీలు కట్టాలని, ఆయనకి కేకులు కట్ చేయాలని కార్యకర్తలందరూ ఉర్రూతులవుతుంటే ఆయన ఒకటే మాట చెప్పాడు, ధనాన్ని వృధా చేయొద్దు, మనం ఒక ఆశయం కోసం పనిచేయాలా. ఆ ఆశయం ఏంటంటే మనం ప్రతి ఒక్కరికి సహాయపడాలా. నా యొక్క జన్మదిన సందర్భంగా హంగులు ఆర్భాటాలు లేకుండా మీరు సమాజానికి సేవ చేయండి, అలాంటి వైద్య శిబిరాలు చేయండి, లేదంటే వృద్ధులకి ఏదైనా సపోర్ట్ చేయండి, రక్తదాన శిబిరాలు చేయండి అంటే ఈరోజు ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు అందరూ కూడా సుమారు రెండు వందల మంది ఈరోజు రక్తదానం చేయడానికి కావలి ఏరియా ఆసుపత్రికి వచ్చారు. కాబట్టి ఆయన మీద ప్రేమ ఈ కార్యకర్తలు చూపుతున్నారు. కాబట్టి బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు కావలి ఏరియా హాస్పిటల్లో రక్తదానం చేస్తున్నారు. రక్తదానం అంటే ప్రాణదానం. ఈ రోజు రెండు వందల కుటుంబాల్లో ఎక్కడో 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 ఇబ్బంది పడతా ఉన్న సందర్భాల్లో ఈ రోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఆయనకి మనం అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఆయన ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సకల సంతోషాలతోటి ఈ యొక్క ఐదు సంవత్సరాలు ప్రజా సంక్షేమాన్ని చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మేమందరం కోరుకుంటూ ఆయన ముందుకి ముందుకి ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో కార్యకర్తలందరూ పనిచేయాలని చెప్పి ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.